నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తేనే పేదల బ్రతుకులు మారతాయని ఖచ్చితంగా హస్తం గుర్తుకు ఓటు వేసి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో పార్లమెంటుకు పంపించాలని కోరారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గొల్లపల్లి, సాంబయ్యపల్లి, నారాయణరావుపల్లి, గర్రెపల్లి, బొంతకుంటపల్లి, నర్సయ్యపల్లి, నీరుకుల్ల గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై మాట్లాడుతూ, గుడిసెల వెంకటస్వామిగా కొన్ని ఏండ్ల పాటు ఎంపీగా సేవలందించిన కాకా వెంకటస్వామి మనవడు గడ్డం వంశీకృష్ణను రాబోయే ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే పేదల బతుకులు తీరుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
శ్రీ శ్రీమతి సోనియా గాంధీ గారు చెప్పిన మాట ప్రకారంగా ఏదైతే రైతులకు చట్టబద్ధత కల్పించి పదిహేను నుండి మీకు ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఐదు లక్షల ఇల్లు వస్తుంది. ఎవరైతే అసలు ఇల్లు లేని గుడిసెలలో ఉన్నోళ్ళు, గూనె మీద గూనె కప్పుకున్న స్తోమత లేక కవర్లు కప్పుకున్న వాళ్ళు ఎవరైతే పేదలు ఉన్నారో వారందరికీ ఇల్లు ఇద్దాం. తప్పకుండా ఐదు సంవత్సరాల ప్రోగ్రాం. మరి నారాయణరావుపల్లికు ఒక పది పదిహేను ఇళ్ళు వస్తాయి, గొల్లపల్లికి ఒక పది పదిహేను ఇళ్ళు వస్తాయి. మరి ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర నుండి స్టార్ట్ చేసిద్దాం. అది కాకుండా మరి రేషన్ కార్డు పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అక్కడక్కడ ఏమనుకుంటారంటే మా చెల్లెలు అవుతాను, చెల్లె రేషన్ కార్డు అవుతాను అంటారు. అయితే రేషన్ కార్డు కూడా రాబోయే మూడు నాలుగు నెలల్లో రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ గవర్నమెంట్ ప్రజాపాలన ద్వారా దరఖాస్తు చేస్తుంది. అన్నింటినీ కంప్యూటీకరణ మోడీ ఉంది కాబట్టి రేషన్ కార్డు కూడా లేని అందరికీ రేషన్ కార్డు వస్తాయి. వాటితో పాటు మరి ఆనాడు రాహుల్ గాంధీ గారు వరంగల్ రైతు డిక్లరేషన్లు, ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ ఇస్తామని చెప్పి ఆనాడు వాగ్దానం చేయడం జరిగింది.
చేతి గుర్తుకే. నా కుసున్న తాళ్ళు లేవాడతలేరు, కుసునలే మంచి లేవాడలే కాదు. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.
బరువు సంచికి సంచి బరువు. మేము వడ్లు పడతలేం కాబట్టి నేను చాలా మందిని అడిగిన, అడిగితే అందరు ఏమన్నారంటే పట్టుడు మాతోని కాదు, ఎండలు బాగా కొడతా ఉన్నాయి, మళ్ళీ మోటార్లు పెట్టాలి, ఫ్యాన్లు పెట్టాలి, పట్టాలంటే ఇబ్బంది అవుతుంది అంటే పట్టకుండా ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచడం, మొన్నటికి మొన్న రెండు మాసాలు అవుతా ఉంది, మూడో నెల. మరి రెండు వందల యూనిట్ల కరెంటు ఎవరైతే కాల్చుకుంటారో లోపు వాళ్ళకు జీరో కరెంటు బిల్లు ఇచ్చే కార్యక్రమం కూడా ప్రారంభమైంది. దాంతోపాటు పోతా ఉన్నాయి. మే పదమూడున పార్లమెంట్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ ఎన్నికలకు సంబంధించి మిమ్మల్ని అందరినీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయవలసిందిగా విజ్ఞప్తి చేయడం కోసం రావడం జరిగింది. మరి మా సోదరులు ప్రకాష్ అన్న గారు, దామోదర్ అన్న గారు, మా గొల్లపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ గారు, కాక వెంకటస్వామి మనవడు, వివేక్ కొడుకు. మరి ఆయనే రేపు ఎంపీ గెలిస్తే రేపు మనం మన ప్రాంతాన్ని ఎంపీ కూడా మనకు సహకారం తీసుకొని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వారితో పాటు కాంగ్రెస్ లో ఇక్కడ మన ఎంపీని గెలిపించుకొని రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు మేనిఫెస్టో ఇచ్చారు. ఒకటి స్వామినాథన్ కమిటీ రిపోర్ట్. చేతు గుర్తుకు మన గడ్డం వంశీ కాక వెంకటస్వామి మనవడు, మాజీ ఎంపీ వివేక్ కొడుకు, అంతా మనసులో పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని మీరు ఎందుకంటే మొన్న నాకు ఎట్లయితే సాంబపేటలో ఒక ఇరవై ఓట్లు తక్కువ వచ్చింది, పది ఇరవై పద్దెనిమిది ఓట్లు. విచిత్రమైన రెండు వేల తొమ్మిదిలో ఎక్కువ వేసారు, రెండు వేల తొమ్మిదిలో ఎక్కువ వేసారు, రెండు వేల తొమ్మిదిలో ఎక్కువ వేసారు, రెండు వేల పద్దెనిమిది ఓట్లు ఓడిపోయినప్పుడు ముప్పై ఓట్లు ఎక్కువ వేసారు. కానీ మనం గెలిచినాక పద్దెనిమిది ఓట్లు. నియోజకవర్గం అంతా విద్యాన విద్యాన అంటే మన విద్యాన విద్యాన అనుకుంటేనే పద్దెనిమిది ఓట్లు తక్కువ వేసారు. అది ఇక్కడనేమో జరిగిందంటే ఒకటి వచ్చింది నాకు. మా వాళ్ళ మా వాళ్ళకే మీ తప్పు కాదు, వీళ్ళకి సమన్వయం లేక వీళ్ళు అనుకున్నాను. నేను మిమ్మల్ని తప్పు పట్టలే, ఎందుకంటే నేను మన ఇళ్ళలో తిరిగినప్పుడు సాంబయ్యపల్లి గ్రామంలో ఏ ఇంటికి అయినా నాకు అట్లా అనిపించలేదు. మనకు తగ్గింది పద్దెనిమిది ఓట్లు అంటే ఎక్కడో మా వాళ్ళ దగ్గర తేడా వచ్చింది, ఇళ్ళనే ఏదో లోపం జరిగింది అనుకున్నాను నేను, మీ దగ్గర లోపం కాదు. వీళ్ళ సమన్వయం ఈసారి అట్లా కాకుండా మరి ఈసారి ఆశీర్వదించండి. ఎందుకంటే విద్యాన్న అనే వ్యక్తి మీ వాడు, మీ ఇంట్లో మనిషి. ఇవాళ ఎవరికో ఓటైతే వచ్చేది లేదు, వాడు ఏం చేసేది లేదు, వాడు మనిషి కనబడేది లేదు. ఇవాళ పదవి ఉన్నా లేకున్నా మీతో ఉన్న వ్యక్తి నేను, మీరు నాతో ఉన్నటువంటి వ్యక్తులు. కాబట్టి దాన్ని ఆ పద్దెనిమిది ఓట్లే బీఆర్ఎస్ కావాలి. మీరు బీఆర్ఎస్ గెలిచి అయిపోయిందని పని. కేంద్ర కేంద్రంలో ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ తప్ప బీఆర్ఎస్ కోటేసే పరిస్థితి లేదు. ఏ బీజేపీ నరేంద్ర మోడీ పదిహేను ఇంకేం చేస్తారు సాధన. ఇలా మీరు ఓటు వేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు.
మోడీ ఏం చేసిండు? మోడీ ఇవాళ మే ఒకటి, మే పదమూడున జరిగేటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి మన గడ్డం వంశీ ఎంపీకి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేయడం కోసం వచ్చాం. మరి మొన్న నాలుగు నెలల కింద జరిగినటువంటి ఎన్నికలలో కూడా మీరంతా కూడా అప్పుడు జరిగినటువంటి ఎమ్మెల్యే ఎన్నికలలో నన్ను ఆశీర్వదించిండ్రు, కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేసి ఆశీర్వదించిండ్రు, మళ్ళీ పార్లమెంట్ అభ్యర్థికి ఓటేసి ఆశీర్వదించగా ఆశీర్వదించాలని చెప్పి మేము రావడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీల మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం, రెండవది ఐదు లక్షల ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు, రెండు మాసాల కింద ఇది మూడో నెల రెండు వందల యూనిట్ల లోపు జీరో కరెంటు బిల్లింగు అది కూడా ప్రారంభమైంది. దాంతో పాటు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చి మిగతా డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మీ అకౌంట్లలో సబ్సిడీగా మీ అకౌంట్లలో వేయడం అది కూడా ప్రారంభమైంది. ఇంకా కొంతమంది వాటి కొంతమంది పడాలి. వాటితో పాటు ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా భద్రాచలం రాముని సన్నిధిలో మరి ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. మరి అది కూడా రాబోయే రోజుల్లో జూన్ పదిహేను నుండి మరి ఆ కార్యక్రమం కూడా ప్రారంభమవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ప్రధానంగా ఆ రోజు మీకు చెప్పినటువంటి అంశాలలో మరి సాంబాయిపల్లి అంటే మంచి రైతులు ఉంటారు, రైతు కుటుంబాలు ఉంటాయి, రైతు కూలీలు ఉంటారు. ఆనాడు రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ఎన్నికల ముందు వాగ్దానం చేయడం జరిగింది. మీకు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా రాబోయే రోజుల్లో మరి ముఖ్యమంత్రి గారు పదే పదే ఇప్పటికే నేను ముఖ్యమంత్రి చెప్తా ఉన్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు హామీ ఇస్తా ఉన్నా, పంద్రా ఆగస్టు లోపల మరి దాన్ని కూడా రైతు రుణమాఫీని కూడా పూర్తి చేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాంతో పాటు ఐదు వందలకే మరి బోనస్ ఇచ్చి వర్షాకాలం పంట నుంచి ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నేను ఇక్కడ మన సెంటర్ కూడా కొనుగోలు ప్రారంభమైంది. మరి గతంలో ఏదైతే వడ్లు కటింగ్ పెట్టి మీరు అనేక రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఆనాడు మన సాంబయ్యపల్లి గ్రామానికి వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది, రేపు మీ విజయాన్ని గెలిచిన తర్వాత మీకు వడ్ల కటింగ్ ఉండదు, వడ్ల కటింగ్ కానీయం, ఎట్టి పరిస్థితుల్లో జరగది. ప్రతి రైతుకు వడ్లు అమ్ముకున్నాక వెంబడే ట్రక్ షీట్ ఇస్తాం. ట్రక్ షీట్ ఇచ్చి సెంటర్లో ఒక ట్రక్ షీటు, మిల్లుకు ఒక ట్రక్ షీటు, అదేవిధంగా రైస్ మిల్లుకు ట్రక్ షీట్ పోతుంది. నలభై కిలోల వడ్డు, నలభై కిలోల వడ్లతో పాటు ఆరు వందల యాభై సంచి వేటు, దానికి మూడు వందల యాభై గ్రాములు మరి ఏదైతే మనం తాళ్ళు తప్ప పడతలేం కాబట్టి ఇలా మనం పెట్టి పంపిస్తా ఉన్నాం. మూడు వందల యాభై గ్రాములు అంటే క్వింటాలకు ఎనిమిది వందల యాభై కిలోలే ఇవాళ మనం వెయిట్ అదనంగా చూపుతా ఉన్నాం. కాబట్టి మీకు ఇవాళ ఐదు కిలోలు, పది కిలోలు, పదిహేను కిలోలు కూడా కటింగ్ పెట్టి రైతులు ఇబ్బంది చేసే పరిస్థితి. రోజు చౌరస్తాలో గంట రెండు గంటలు కూర్చున్నాం. పని లేనప్పుడు పని లేనప్పుడు కూర్చున్నాం అక్క. మంచిగా గంట రెండు గంటలు కూర్చుని మీకు ఎవరి ఎవరికి ఇల్లు కావాలి, ఎవరికి రేషన్ కార్డు, ఇవన్నీ మాట్లాడుకొని ఇస్తే తప్పకుండా తప్పకుండా తమ్ముడు. రెండు వందల కంటే ఎక్కువ కూలి వాడే పరిస్థితి లేదు. మళ్ళీ రేపు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీమతి సోనియా గాంధీ గారు మీరు నాయకులు వెళ్ళండి, గ్రామాలలోకి వెళ్ళి మన కూలీలకు చెప్పండి అని చెప్పి కాంగ్రెస్ నాయకులకు ఆదేశించడం జరిగింది. అంటే రెండు వందల పని దినాలు కల్పిద్దాం, ప్రతి కూలీకి మినిమం నాలుగు వందల రూపాయలు రోజు ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రారంభిస్తాం. దాంతోపాటు
అక్కడ అక్కడ ఉన్నాయేం కాదు, ఆ కవర్ కింద ఉన్నాయేం కాదు, అందరూ పట్టదు. అందరం రమ్మన్. అక్కలు చెల్లెళ్ళు అందరు ఎవరు ఉండద్దు ట్రాక్టర్ల దగ్గర, అందరు ఇక్కడికి రావాలి.
ఈ ఎన్నికలలో మీ ఆశీర్వాదం కోరుతూ, మీ సహకారం కోరుతూ మీ దగ్గరికి రావడం జరిగింది. మరి ఆనాడు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు మీరు ప్రభుత్వ ప్రభుత్వం ఇస్తే అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆరు గ్యారంటీలకు సంబంధించి ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇప్పటికే ప్రారంభమైనాయి. మరి గర్రెపల్లిలో తిరిగినప్పుడు ఇందిరమ్మ ఇండ్లు లేనటువంటి చాలా మంది పేదలు ఉన్నారు. ఇండ్లు లేనటువంటి వాళ్ళకు వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి ఆనాడు ఆ కార్యక్రమాన్ని కూడా ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం లాంచ్ చేసినప్పుడు ఐదు లక్షలు ఇస్తా ఉన్నా నేను. వాస్తవానికి మనకు వచ్చే ఇళ్ళల్లో మీకు ముప్పై ముప్పై ఐదు కంటే ఎక్కువ రావు. కానీ మరి తినిపోబోదులు కాలుతున్నది.
కూడా నర్సపల్లి ఆరు మంది తిరిగినప్పుడు కూడా చాలామందికి ఇల్లు లేని ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇస్తాం. వాళ్ళందరికీ ఇండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేస్తాం. చేయాలంటే మరి మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాహుల్ గాంధీ వెళ్తే ఇక్కడ కల్పించి మద్దతు ధర ఇచ్చేటువంటి అవకాశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కల్పిస్తుంది. కాబట్టి మిగతాయి కూడా విద్యాన్న ఎమ్మెల్యే అయిన తర్వాత బైపాస్ చేస్తాం, కటింగ్ లేకుండా కటింగ్ లేకుండా వానాకాలం కటింగ్ బాగా వస్తే ఎంబడి ప్రకాష్ అన్న కానీ, నేను కానీ, భావన కానీ, మా పన్నాలాల్ కానీ, లోకల్లో ఉన్నటువంటి మీ వార్డు మెంబర్ రమేష్ కానీ, సింగిల్ విండో చైర్మన్ నా సోదరుడు శ్రీగిరి శ్రీనివాస్ గారు, రాజీవ్ ఆరోగ్యశ్రీ నడుస్తుంది. మొన్న రెండు నెలలు జరిగింది, మూడో నెల ఇంకా ఇవాళ ఫస్ట్ ఇంకో ఐదు ఆరు రోజులు పోతే ఆరేడు రోజులు మూడో నెల జీరో కరెంటు బిల్లు కూడా. చాలామంది ఇల్లు లేని ఉన్నారు, గుడిసెలు ఉన్న వాళ్ళు ఉన్నారు, గూనిళ్ళ మీద కవర్లు కప్పుకున్న వాళ్ళు ఉన్నారు ఉన్నారు అసలే ఇల్లు లేకుండా కిరాయి ఇళ్ళలో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఇద్దాం. ఎట్లా ఇండ్లు వస్తాయి మన నీరుకుల పదిహేను వస్తాయా ఇరవై వస్తాయా చూసుకొని ఆ లెక్కన ఐదేళ్ళు వస్తాయి. దగ్గర దగ్గర ఐదేళ్ళు ఎనభై నుంచి వంద ఇండ్లు వస్తాయి. ఆ వంద ఇండ్లు వంద మందికి లేని వాళ్ళు కిందికి వెళ్ళి అసలే లేవని ఏ ఒక్కటి చంద్రాగి దగ్గర వారు, మా రమేష్ దగ్గర వారు, విద్యానగర్ బాగా దగ్గర డైరెక్ట్ అది పోయి ఇట్లా దాన్ని ఇల్లు ఇస్తే మళ్ళీ ఒకసారి మీరు ఇట్లా
చేయి గుర్తుకే, చేతి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్.
కొందరు లేవాడతలేరు మనోళ్ళు. ఆరు గ్యారంటీలు మీరు ప్రభుత్వ ప్రభుత్వం ఇస్తే అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆరు గ్యారంటీలకు సంబంధించి ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇప్పటికే మహిళలందరికీ ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, రెండోది ఐదు లక్షలన్నటువంటి ఆరోగ్యశ్రీని పది లక్షలకు కేటాయించడం, మొన్న రెండు నెలల కింద రెండు నెలల నుండి రెండు వందల యూనిట్ల జీరో కరెంటు బిల్లు కూడా ప్రారంభమైంది. దాంతోపాటు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి ఆనాడు మీకు మాట ఇవ్వడం జరిగింది. నేను కూడా గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి విజయన్ అనే కార్యక్రమం ద్వారా మూడు సార్ల గర్రెపల్లిలో మెజార్టీ ఇళ్ళకి వచ్చి కలవడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారంగా ఈ నాలుగు కార్యక్రమాలు ప్రారంభమైనాయి.
మరి గర్రెపల్లిలో తిరిగినప్పుడు ఇందిరమ్మ ఇండ్లు లేనటువంటి రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు వస్తే ఫస్ట్ మీకు వచ్చే కరెంట్ అయినా వచ్చి కొట్టి మీ చేతిలో పెట్టిపోయా, మీరే చూస్తారు కదని. కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ఏమి ఇబ్బంది ఉండదు.